అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనందరి జీవితాల్లో, అంటే దాదాపు ప్రతి ఇంట్లోనూ ఒక భాగమైపోయిన ఒక టెక్నాలజీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా? అవును, ఇంటర్నెట్. అసలు మనందరి జీవితాల్లో ఇంతలా కలిసిపోయిన ఈ టెక్నాలజీ ఏంటి? ప్రపంచంతో మనల్ని క్షణాల్లో ఎలా కనెక్ట్ చేస్తుంది? రండి, దీని వెనకున్న అసలు కథేంటో తెలుసుకుందాం.
సరే, మరి మొదటగా అసలు ఈ ఇంటర్నెట్ అంటే ఏమిటి? దాన్ని సింపుల్గా ఎలా అర్థం చేసుకోవాలి? చూద్దాం.
చాలా సింపుల్గా చెప్పాలంటేనండి, ఇంటర్నెట్ అనేది ఒక గ్లోబల్ నెట్వర్క్ అన్నమాట. అంటే ప్రపంచం వ్యాప్తంగా ఉన్న కోట్లాది కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు, స్మార్ట్ డివైసెస్ వీటన్నింటినీ ఒకదానితో ఒకటి కనెక్ట్ చేసే ఒక భారీ జాలం. ఈ కనెక్షన్ వల్లే ఆ డివైసెస్ అన్నీ ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేసుకోగలుగుతున్నాయి, ఇన్ఫర్మేషన్ను షేర్ చేసుకోగలుగుతున్నాయి.
సో ఈ గ్లోబల్ నెట్వర్క్ మనకు వరల్డ్ వైడ్ వెబ్, అంటే మనం సింపుల్గా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటామే, దానికి ఒక గేట్వే లాంటిదే. ఈ వెబ్లోకి వెళ్లడం ద్వారానే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, ఎన్నో రకాల సర్వీసులు, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ అందుబాటులోకొస్తున్నాయి.
సరే, ఇంటర్నెట్ అంటే ఏంటో తెలిసింది. కానీ అసలిది ఎలా పనిచేస్తుంది? మనం జస్ట్ ఒక్క క్లిక్ చేయగానే ప్రపంచంలో ఎక్కడో ఉన్న సమాచారం మన కళ్ల ముందు స్క్రీన్ మీద ఎలా ప్రత్యక్షమవుతుంది? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం ఏదైనా ఒక లింక్ క్లిక్ చేసినప్పుడు లేదా ఒక వెబ్సైట్ అడ్రస్ టైప్ చేసినప్పుడు జరిగే మ్యాజిక్ ఇదేనండి. మన రిక్వెస్ట్ ఉంది కదా, అది చిన్న చిన్న డేటా ప్యాకెట్స్గా విడిపోతుంది. ఈ ప్యాకెట్లు సముద్రం కిందున్న కేబుల్స్, ఆకాశంలో ఉన్న శాటిలైట్స్, మన చుట్టూ ఉన్న టవర్ల ద్వారా లైట్ స్పీడ్తో ప్రయాణించి ఆ సమాచారం ఎక్కడైతే ఉందో ఆ సర్వర్ను చేరుకుంటాయి. ఆ తర్వాత ఆ సర్వర్ మనకు కావలసిన సమాచారాన్ని మళ్లీ అవే ప్యాకెట్ల రూపంలో మన స్క్రీన్కు పంపిస్తుంది. ఇదంతా అక్షరాలా రెప్పపాటులో జరిగిపోతుంది. అద్భుతం గదూ?
మరి ఈ గ్లోబల్ నెట్వర్క్లోకి మనం ఎలా వెళ్తాం? దానికి మన దగ్గర కొన్ని కామన్ మార్గాలున్నాయి. మన ఇళ్లల్లో, ఆఫీసుల్లో వాడే వైఫై, మన స్మార్ట్ఫోన్లలో వాడే మొబైల్ డేటా, ఇంకా బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లు. ఇవన్నీ ఇంటర్నెట్ అనే మహాసముద్రంలోకి మనల్ని తీసుకెళ్లే దారులనమాట.
సరే, టెక్నికల్ విషయాలు పక్కన పెడితే అసలు మన రోజువారీ జీవితంలో ఈ ఇంటర్నెట్ పాత్ర ఏంటి? మన లైఫ్లో ఇది ఎంతలా భాగమైపోయింది? ఇప్పుడు దాని గురించి చూద్దాం.
ఒక్కసారి ఆలోచిద్దాం. పొద్దున్న లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునేదాకా ఇంటర్నెట్ మనతోనే ఉంటుంది. ఫ్రెండ్స్తో మాట్లాడాలంటే సోషల్ మీడియా, డబ్బులు పంపాలంటే బ్యాంకింగ్ యాప్స్, సినిమాలు చూడాలంటే ఓటీటీ. అంతేనా? కొత్త విషయాలు నేర్చుకోవాలన్నా, ఉద్యోగాలు వెతకాలన్నా, చివరికి గవర్నమెంట్ సేవలు పొందాలన్నా, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పనికి మనం ఇంటర్నెట్ మీదే ఆధారపడుతున్నాం.
ఇక్కడ ఈ చార్ట్ చూస్తే మనకొక ఆసక్తికరమైన విషయం అర్థమవుతోంది. ఈ నంబర్లు మన ఇంటర్నెట్ అలవాట్ల గురించి ఒక కథ చెబుతున్నాయి. చూడండి, మన వాడకంలో మెజారిటీ, అంటే దాదాపు ముప్పై ఐదు శాతం కమ్యూనికేషన్ కోసం, మరో ముప్పై శాతం ఎంటర్టైన్మెంట్ కోసం వాడుతున్నాం. అంటే మనుషులతో కనెక్ట్ అవ్వడానికి, రిలాక్స్ అవ్వడానికి మనం ఇంటర్నెట్ను ఎక్కువగా వాడుతున్నామన్నమాట. ఆ తర్వాతే ఇరవై ఐదు శాతంతో పని, చదువు, ఇంకా పది శాతంతో బ్యాంకింగ్, షాపింగ్ లాంటి పనులు వస్తున్నాయి. ఏ టెక్నాలజీకైనా ఒక నాణేనికి రెండు వైపులున్నట్టు మంచి, చెడు రెండూ ఉంటాయి. ఇంటర్నెట్ కూడా అంతే. ఇది మనకు ఎన్నో అద్భుతమైన అవకాశాలిచ్చింది, కానీ కొన్ని కొత్త సవాళ్లను కూడా మన ముందుకు తెచ్చింది. అవేంటో ఇప్పుడొకసారి చూద్దాం. ఒకవైపు చూస్తే ఇంటి నుంచే పనిచేసుకునే వెసులుబాటు, ప్రపంచంలో ఎక్కడనుంచైనా క్లాసులు వినగలగడం, డాక్టర్ని ఆన్లైన్లో సంప్రదించడం లాంటివి ఎంత గొప్ప అవకాశాలో కదా. కానీ అదే నాణ్యానికి మరోవైపు చూడండి. ఇంటర్నెట్కు బానిసలుగా మారటం, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోవడం, సైబర్ బుల్లీయింగ్, ఫేక్ న్యూస్ ఇలాంటి ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. ఇంటర్నెట్ అనేది ఒక పవర్ఫుల్ టూల్, ఒక కత్తిలాంటిది. దాన్ని మంచికి వాడతామా, చెడుకు వాడతామా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే దాన్ని బాధ్యతాయుతంగా వాడటమనేది చాలా చాలా ముఖ్యం. మంచి చెడుల గురించి మాట్లాడుకున్నాం కదా. మరి ఈ ఆన్లైన్ ప్రపంచంలో మనల్ని మనం సురక్షితంగా ఎలా ఉంచుకోవాలి? సేఫ్గా ఇంటర్నెట్ను ఎలా వాడాలి? దీనికోసం కొన్ని సింపుల్ టిప్స్ ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్లో సేఫ్గా ఉండటానికి ఈ మూడు సింపుల్ రూల్స్ పాటిస్తే చాలు. మొదటిది, మీ అకౌంట్స్ అన్నింటికీ చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్స్ పెట్టుకోవాలి, ఎవరు ఈజీగా గెస్ చేయలేనివి. రెండవది, మీకు తెలియని వాళ్ల నుంచి వచ్చే అనుమానాస్పద లింక్స్, ఈమెయిల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిని అస్సలు క్లిక్ చేయొద్దు. ఇక మూడవది, ఇది చాలా ముఖ్యం. మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఆన్లైన్లో షేర్ చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి.
ఓకే, ఇంటర్నెట్ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తోంది? మన జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తోంది? దాన్ని సేఫ్గా ఎలా వాడాలి? ఇలా చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. కానీ అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతోంది. భవిష్యత్తులో ఈ ఇంటర్నెట్ మనల్ని ఇంకా ఎక్కడికి తీసుకువెళ్తోంది? మన జీవితాలను, మన సమాజాన్ని ఇది ఇంకెలా మార్చబోతోంది? ఈ ప్రశ్నతోనే ఈ రోజుకి ముగిద్దాం. ఆలోచిస్తూ ఉండండి.